Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఉదయం అమ్మవారికి భక్తులచే అభిషేకం నిర్వహించారు. ఏడవ రోజు విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు ఆలయ కమిటీ వారు వైభవంగా నిర్వహించారు. నూట ఎనిమిది మంది మహిళలు కుంకుమ పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఘంటసాల సుబ్రహ్మణ్య శర్మ వారి శిష్య బృందంచే పూజలు కన్నుల పండుగ నిర్వహించారు. పూజలో తడకమల్ల యాదయ్య, శీల ధర్మయ్య, సముద్రాల కృష్ణయ్య, దామోర లక్ష్మయ్య దంపతులు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పానగంటి మల్లయ్య, అధ్యక్షులు చీదల వెంకటేశ్వర్లు, కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ఆర్యవైశ్య సంఘం మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వాసవి తల్లికి అభిషేకం.
ఆవు పాలు తెచ్చామమ్మ శ్రీ వాసవి, నీకు పతిరాభిషేకమమ్మ ఓం వాసవి.
వాసవి తల్లికి అభిషేకం, మన వాసవి తల్లికి అభిషేకం. వాసవి తల్లికి అభిషేకం, మన వాసవి తల్లికి అభిషేకం. వాసవి తల్లికి అభిషేకం, మన వాసవి తల్లికి అభిషేకం.
పంచామృతము తెచ్చామమ్మ ఓం వాసవి, నీకు అమృతాభిషేకమమ్మ శ్రీ వాసవి.
అమ్మ మళ్ళీ మళ్ళీ చేతులు కానండి. ముందు ఈ కార్యక్రమం కంటిన్యూషన్ కానివ్వండి. ఆడవాళ్ళ వరకు లేవండి, నలుగురు కూడా. కలసి మీద పంచామృతాలు, తర్వాత శుద్ధో.